9 TV ఉన్నాయి ఛానల్స్, అదే చేద్దామని.
ఆయన ఎక్కడున్నాడు? ఆయన ఎక్కడున్నాడు? అరే तुम बीच में आ रहे। లోగోస్ ఉంటాయి కదా.
నా పేరు ఆకుల ఉదయ్, నా శ్రీమతి ఆకుల నందిని. 7వ డివిజన్గా ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఏసీ గుర్తుపైన పోటీ చేస్తున్నా. నేను గత కొన్ని సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో, ముఖ్యంగా యూత్ కాంగ్రెస్లో యాక్టివ్గా ఉంటూ యూత్ కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన. కాంగ్రెస్ పార్టీ నాకు టికెట్ ఇస్తా అని పనిచేసుకో అని చెప్పి తీరా బీఫామ్ ఇచ్చే టైంకి నన్ను మోసం చేసింది. అప్పటికే నేను చాలా డబ్బులు ఖర్చు చేసుకున్నా, పాంప్లెంట్లు గింప్లెంట్లు అన్నీ కొట్టించుకున్నా, పెద్ద మీటింగ్ పెట్టినాక కూడా నాకే టికెట్ ఇస్తా అని చెప్పి తీరా టైం వచ్చేసరికి నాకు గొంతు కోసిండ్రు. అయినప్పటికీ కూడా సరే పార్టీ మోసం చేస్తే చేసింది, కానీ నన్ను నా డివిజన్ వాసులు, నా దగ్గర బంధుమిత్రులు అందరూ నన్ను ఎవరు మోసం చేయరు, పార్టీ మోసం చేసినా కూడా నా డివిజన్ వాసులు నన్ను మోసం చేయరని వాళ్ళ మీద నమ్మకంతో ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఏసీ గుర్తుపైన పోటీ చేస్తున్నా. దయచేసి మీరందరూ నాకు సహకరించాలని కోరుకుంటున్నా. Thank you.
నా పేరు ఆకుల నందిని. మా ఇంట్లో వాళ్ళు, మా కుటుంబం అంతా 10 సంవత్సరాలుగా కాంగ్రెస్కి చాలా కట్టుబడి ఉన్నాము. ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ ద్వారా చాలా సేవలు చేశాము. కానీ ఆఖరి నిమిషంలో పార్టీ మమ్మల్ని నిరాశపరిచింది. నిరాశపరిచినప్పటికీ మాకు మా డివిజన్లో ప్రజలందరూ అండగా ఉండి మేమందరం మీకున్నాము అన్న వాళ్ళు ధైర్యం ఇస్తేనే మేమందరం ముందుకు వచ్చాము. కావున మా గుర్తు ఏసీ గుర్తు, దానికి అందరూ ఓటు వేసి మమ్మల్ని గెలిపించగలరని మనవి.
पार्टी धोखा दिए बाद भी हम पूरे माइनॉरिटीज हाउसिंग बोर्ड के 700 वोट उदय अन्ना को गारंटी दिए कि अन्ना तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं बोलकर। ये कांग्रेस पार्टी को चैलेंज है कि हमारे मोहल्ले से तुम जीत के बतलाओ, हम उदय अन्ना को जिता ले रहे, उसके बाद हम आपको डिप्टी मेयर की डिमांड करेंगे इंशाअल्लाह।
Thank you.
ये वोट देना ज़रूरी है क्योंकि हमारे को बहुत हेल्प करे, इसलिए हम लोग वोट ज़बरदस्ती से नहीं दे रहे, हम खुद से मजबूरी से दे रहे। हम अच्छे हैं आकुला प्रकाश इसलिए दे रहे, 10 साल से वोट कोई दे रहे और इनो ही आना, ऐसा कोई नहीं आना कि हमारे को कोई मुश्किल से सहारा इनो ही दिए हम लोग को, इसलिए हम लोग पूरी फैमिली इन लोग को ही देना चाहते हैं और कोई भी किसको भी नहीं देना, खाली एसी याद में रखो,
AC vote.
OC 8 डालिए।
ఈ హౌసింగ్ బోర్డుకు ఎంతో సేవలు చేసినాం. అది ఆకుల ప్రకాష్ అని మన హౌసింగ్ బోర్డుకే పెద్ద పేరు పోయింది. కానీ మమ్మల్ని పార్టీ ఇంత మోసం చేస్తుందని కలలో కూడా అనుకోలేదు. కానీ మేము మాజీ కార్పొరేటర్ అయినా మాకు టికెట్ రాకుండా చేసినందుకు వాళ్లకు ఫలితంగా మేము మా ఎక్కువ మెజార్టీతో గెలిచి చూపిద్దామని డిసైడ్ అయ్యి ముందుకు ఈ రంగంలోకి దిగినాం. ఇక మీరు అందరు సపోర్ట్ చేయాలి ప్రజలందరని అనుకుంటున్నాం.